అట్లా పెట్టు. కొంచెం వెనక, కొంచెం వెనక, అన్న, కొంచెం వెనక, కొంచెం దగ్గర.
ఇప్పుడు చెక్కులు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా ఇక్కడున్న అక్కా చెల్లెళ్ళందరికీ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. ఇంతకు ముందు పార్టీ మారితేనే చెక్కులు ఇస్తాం, మీరు మా పార్టీకి వస్తేనే ఇస్తామని చెక్కులు ఇంట్లో మురుగబెట్టిన రోజులు గుర్తు చేసుకోండి అందరు కూడా ఒకసారి. అది నాకన్నా మీకే బాగా తెలుసు, ఎందుకంటే మీరు ఏగున్నారు కాబట్టి మీకు తెలుసు. కానీ ఇప్పుడు ఇక్కడున్న మా లీడర్లు అందరూ కూడా, లీడర్లైనా ఎవరైనా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అట్లా ఇబ్బందులు పెట్టి ఎవరే పార్టీ అన్నది చూడకుండా చెక్కులు ఇస్తున్నాం. అదే ప్రజా ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి మధ్య తేడా. మన ప్రజా ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా అందే విధంగా ముందుకెళ్తున్నాం మనం. రేపు రాబోయే రోజుల్లో ఇల్లు కూడా అంతే, ఎవరు అర్హులు, ఎవరికి ఎక్కువ అవసరం ఉంది అన్నది చూసి ఇల్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. కానీ మీరు కూడా ఆలోచన చేయాలి, రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో మన సర్పంచ్లను మనం గెలిపించుకుంటేనే ఏ పనులైనా కానీ సులువుగా అయ్యేటట్టుగా వాళ్ళు చేస్తారు. ఇప్పుడు వేరే పార్టీ వాళ్ళు ఉన్నారనుకోండి, సర్పంచ్ ఏం చేస్తారు, కాంగ్రెస్ వాళ్ళకి పేరు వస్తుంది అని చెప్పి మీకు వచ్చే ఏదో మంచో ఏదో ఒక పథకాన్ని కూడా వాళ్ళు రాకుండా అడ్డుపడడానికి చూస్తారు, ప్రతి దానికి తిర్కాసు పెడతారు, అంతే కదా. వస్తే కాంగ్రెస్ వాళ్ళకి పేరు వస్తుంది, ఏ పని కాకపోయినా పర్వాలే కానీ కాంగ్రెస్ వాళ్ళకి పేరు ఎట్లా రావాలి అని చెడగొడతారు, చెడగొట్టి చైన్ పెడతారు. కాబట్టి అందరం కూడా మన సర్పంచ్లను గెలిపించుకోవాలి. సర్పంచ్లను, జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను గెలిపించుకుంటే కొట్లాడి మనకు పనులు చేసి పెడతారు. అది అందరము ఇప్పటికెల్లా ఆలోచన చేయాలి. ఎవరో ఏదో చెప్పిందని మనం ఎటో పోతే బోర్బొక్కల పడతాం. కాబట్టి అందరూ మంచిగా సర్పంచ్లను గెలిపించుకోండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క లీడర్లకి, మా లీడర్లందరికీ కూడా వీళ్ళందరి తరఫున నేను thanks అని చెప్తున్నా, మా వాళ్ళందరి తరఫున. ఎందుకంటే మీరు ఒక్క రూపాయి ఆశించకుండా, ఒక్కటేది చేయకుండా ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమము ముందుకెళ్తుందంటే అది మీ మంచితనం వల్లనే. మరి అట్లాంటి లీడర్లను మీరు గెలిపించుకోవాలి. రేపు మీకోసం కొట్లాడి ఇంకా మంచిగా చేస్తారు. ఎందుకంటే వాళ్ళు 10 సంవత్సరాలు, ఇంకా ఇక్కడైతే ఇంకా ఎక్కువనే, 30-40 సంవత్సరాలు ఏవి పదవులు లేవు, వాళ్ళకి ఒక్కటే ఉండే. అప్పుడు అన్ని చూసి చూసి పడి పడి ఉన్నారు కాబట్టి మేము అట్లా చెయ్యొద్దు అన్నది ఒక్కటి వాళ్ళకు ఉంది కాబట్టి ఆ విధంగానే చేస్తారు. మన ప్రభుత్వం కూడా చూస్తున్నాం, రుణమాఫీ ఇప్పటికి 21,000 కోట్ల రుణమాఫీ అయింది. మిగతా 10,000 కోట్ల రుణమాఫీ కూడా త్వరలోనే మన ప్రభుత్వం చేస్తుంది.
ఆ 10,000 కోట్లు కూడా మిగిలిపోయిన 10,000 కోట్లకు కూడా ఎందుకు రాలేదు, దేనికి అని చెప్పి ఇంటికి పంపి డీటెయిల్స్ తీసుకుంటున్నారు కదా అక్క. అంటే మన ప్రభుత్వానికి ఒక సంకల్పం ఉంది, అంతేగాని ఏదో మొదలుపెట్టి మధ్యలో ఇడిచేయాలని లేదు. కాబట్టి ఇవన్నీ కూడా అవుతాయి. వేరే పథకాలు ఏవైతే మిగిలిపోయినాయో అవి కూడా తప్పనిసరిగా అవుతాయి. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇవి వస్తున్నాయి, 500కే గ్యాస్ సిలిండర్ వస్తుంది. ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షలకి వెళ్ళి 10 లక్షలకు పెంచడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే మన ప్రభుత్వం అన్నదానికన్నా ఇంకా ముందుకే వెళ్తుంది. ఇన్ని లక్షల కోట్ల, 7 లక్షల కోట్ల అప్పు భారం ఉన్నా కానీ అది సాకుగా చూపించి అన్ని పక్కకు పాడేయచ్చు. కానీ అట్లా చేయకుండా రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చినందుకు మొదటి సంవత్సరంలోనే 21,000 కోట్ల రుణమాఫీ చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఈ విధంగానే ఏవైనా కానీ ప్రభుత్వ పథకాలైనా రేపు మన నియోజకవర్గంలో చేయాల్సిన అభివృద్ధికైనా నేను ముందుంటానని మీ అందరికీ మాటిస్తున్నా. ఇప్పుడు చెక్కులను పంచుతాను.